నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న నారా చంద్రబాబు నాయుడికి అతి సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. అయితే ఈ చరిత్ర యావత్తు వివాదాస్పదంగా ఉండటం, విమర్శల పాలు కావటం కూడా మనం గమనించాలి. జాతీయ స్థాయి పత్రికలు ఆయన్ని ఒక ప్రగతిశీల నాయకుడిగా కీర్తిస్తుంటే, స్థానిక నాయకులు అంటే రాష్ట్ర నాయకులు కావచ్చు, లేదా తెలుగు నాయకులు కావచ్చు, వారిలో చాలామంది చంద్రబాబు నాయుడు విధానాలను చాలా తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇలా తప్పుపడుతున్న వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఎవరంటే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆయన చంద్రబాబు నాయుడును ఉద్దేశించి the dirtiest politician in India అనే మాట వాడటమే కాకుండా, అసలు ఇటువంటి నాయకుడిని భరిస్తున్నందుకు ఈ ఆంధ్ర ప్రజలకు మొక్కాలి అని కూడా అన్నాడు ఆయన. అయితే ఈయనకన్నా ముందు ప్రస్తుత ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని కూడా చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఆయన దోపిడీలకు పాల్పడుతున్నారు, ఆర్థిక దోపిడీలకు పాల్పడుతున్నారు అన్న మాటను కూడా ఆయన పరోక్షంగా వాడారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తాజాగా చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక నిర్ణయం కావచ్చు, లేకపోతే ఒక అవగాహన కావచ్చు, ఎవరితో? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో. అదేమిటంటే, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు దానిని మీరు నిలిపివేయండి అని రేవంత్ రెడ్డి కోరితే దానికి చంద్రబాబు నాయుడు అంగీకరించారు అని స్వయంగా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు ఆయన. అంటే ఇది రాష్ట్ర ప్రయోజనాలను చంద్రబాబు నాయుడు గారు చాలా తీవ్రంగా ఫణంగా పెట్టి రాజకీయాలు చేస్తున్నారేమోనన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి చంద్రబాబు నాయుడు ఇలా చేసినా మనం పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఆయన చరిత్ర ఒకసారి పరిశీలిస్తే ఇటువంటి సంఘటనలు అనేకానేకం జరిగాయి. ఎంత దారుణమైన అంశాలంటే అంటే ఆయన ఈ రోజున ఈ రేవంత్ రెడ్డితో ఒక అవగాహన కోసం అని చెప్పి ఆయన ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును బలిపెట్టారు. అంటే వరకు చెప్పంటే రాయలసీమకు వెన్నుపోటు పొడిచారు. కానీ దీనికన్నా ముందు జరిగిన సంఘటనలు ఒకసారి మనం పరిశీలిస్తే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెడితే ఆ పార్టీని చంద్రబాబు నాయుడు చాలా తీవ్రంగా దూషించాడు. ఆయన ఆ పార్టీకి పుట్టగతులు ఉండవు లాంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఆయన అంచనాలకు భిన్నంగా తెలుగుదేశం పార్టీ ఒక ప్రభంజనాన్ని సృష్టించడంతో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్టీ రామారావు గారు, ఆయన అల్లుడైన చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి టీడీపీలో జాయిన్ అయ్యారు. అయితే టీడీపీలో జాయిన్ అవడానికి ముందు చెప్పింది ఏంటంటే, నేను అవసరం వస్తే మా మామగారైన ఎన్టీ రామారావు గారి మీద కూడా పోటీ చేస్తాను అన్న వ్యక్తి ఒక్కసారి ఆయనకి భవిష్యత్తు అర్థమయ్యి మనం కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పి ఆయన ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీకి జలక్కిచ్చారు. అంటే అదొక చిన్న వెన్నుపోటు పొడిచారు ఆయన కాంగ్రెస్ పార్టీకి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు తన మామగారు ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచారు. అది రాజకీయాల్లో జరిగిన ఒక కీలకమైన పరిణామం. ఆ పరిణామం ఫలితాలు ఇప్పటికీ ఆంధ్ర ప్రజలు అలాగే తెలుగు ప్రజలు కూడా అనుభవిస్తున్నారని చెప్పి మనం భావించాలి. దానికి కూడా నేను కారణం చెప్తాను. మూడోది, చంద్రబాబు నాయుడు ఈ రెండు కాళ్ళ సిద్ధాంతానికి ఆయన అంగీకరించి రాష్ట్ర విభజనకు అంగీకారమే అంటూ కేంద్రానికి లేఖలు పంపించడం ద్వారా చంద్రబాబు నాయుడు ఈ రెండు రాష్ట్రాల ప్రజలకు కూడా ఒక దారుణమైన వెన్నుపోటు పొడిచారని చెప్పి భావించాలి. నిజానికి ఆ రెండు కాళ్ళ సిద్ధాంతం లేఖలు లేకపోతే బహుశా రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదేమో. ఏది ఏమైనా కూడా ఈ లేఖ ఆధారంగానే వాళ్ళు ప్రస్తావిస్తూ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజున తెలుగు ప్రజలను రెండు రాష్ట్రాలుగా విభజించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఈ జూన్ రెండో తేదీకి వచ్చేటప్పటికి ఈ ఆంధ్ర అంటే విభజిత ఆంధ్రప్రదేశ్కు అంటే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేసిన చంద్రబాబు నాయుడు ఆ తర్వాత మాకు హోదా అక్కర్లేదు, ప్రత్యేక ప్యాకేజీ ఇస్తే చాలు, అంటే డబ్బులు ఇస్తే చాలు మాకు అని చెప్పి ఒక తప్పుడు విధానాన్ని అనుసరించి ఆంధ్ర ప్రజలకు మోసం చేశారు, ఆంధ్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారని చెప్పి మనం భావించాలి. నిజానికి ఆ ప్యాకేజీ కాకుండా హోదా ఇచ్చి ఉండి ఉంటే మన పరిస్థితి మరి కాస్త మెరుగ్గా ఉండేదేమో. హోదా ఇవ్వటం వలన వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ విభజన చట్టంలోని హామీలను కేంద్రం ఇప్పటికీ ఆమోదించలేదు. ఆ విభజన హామీ చట్టంలోని పరస్పరం అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య ఉమ్మడి ఆస్తుల విషయం కానీ లేదా ఇతరత్ర అంశాలు కానీ ఏవి కూడా సెటిల్ కాలేదు. ఆఖరికి నదీ జలాల విషయం కూడా ఇంకా సెటిల్ కాకుండానే ఉన్నాయి.
ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేకపోవటం, లేకపోతే దృఢంగా ఒక నిర్ణయం తీసుకోలేకపోవటమో, లేకపోతే కేసీఆర్ గారు అంటే భయమో కారణం తెలియదు. కానీ ఆయన వాటి గురించి పెద్దగా పట్టి పెద్దగా ఆయన ప్రస్తావించలేదు. దీనికి తోడు మరొక అంశం ఏంటంటే, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో ఉంటూ అక్కడ తెలంగాణ రాజకీయాల్లో వేలుపెట్టి ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి ద్వారా స్టీఫెన్సన్కి డబ్బులు ఇప్పిస్తూ అక్కడ దొరికిపోవడంతో వెంటనే ఆయన తన మకాన్ని హైదరాబాద్ నుంచి అమరావతికి మార్చవలసి వచ్చింది. అంటే ఈ ఓటుకు నోటు కేసు ద్వారా కూడా ఆంధ్ర ప్రయోజనాలకు ఆయన తీవ్ర విఘాతం కలిగించారని చెప్పి మనం భావించాలి. అలా తర్వాత ఈ రెండు వేల పదహారులో కేసీఆర్ గారంటే ఎందుకో చంద్రబాబు నాయుడు గారికి అప్పట్లో చాలా భయంగా ఉండేదేమో ఓటుకు నోటు కేసుతో పాటు. అప్పట్లో కేసీఆర్ గారు మహారాష్ట్రతో ఒక ఏకపక్ష ఒప్పందం కుదుర్చుకున్నారు. గోదావరి నదుల మీద, దా గోదావరి నది దాని ఉపనదుల మీద ప్రాజెక్టుల నిర్మాణానికి అప్పుడు ఆయన మహారాష్ట్రతో ఒప్పందం కుదుర్చుకొని ఐదు ప్రాజెక్టులండి. అది రాజుపేట, పింపరాడ్, చనాకా కొరాట, తుమ్మిడిహట్టి, మేడిగడ్డ ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి వాళ్ళు అవగాహన కుదుర్చుకున్నారు. కేసీఆర్ వాటిని నిర్మిస్తున్నాడు ఆ సమయంలో. అయితే ఈ అవగాహనను ఈ ఒప్పందాన్ని చంద్రబాబు నాయుడు ఆపలేదు, అడ్డు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు ఎందుకు ఆపాలి అంటే, ఏదైనా గోదావరి కానీ లేకపోతే కృష్ణా కానీ ఈ నదుల మీద ఏ రాష్ట్రమైనా కానీ ఒక ప్రాజెక్టు నిర్మించాలనుకుంటే ఆ విషయాన్ని మిగతా రాష్ట్రాలకు కూడా తెలియజేసి వారి అంగీకారం కూడా తీసుకోవాలి. ఇది రాష్ట్ర విభజన చట్టంలోని ఎనభై నాలుగో నిబంధన డాష్ రెండు డాష్ రెండులో చాలా స్పష్టంగా ఉంది. అంటే రాష్ట్ర విభజన చట్టం ప్రకారం మనం దాన్ని అబ్జెక్షన్ చెప్పొచ్చు. కానీ కారణాలు ఏమిటో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టులకి ఏమీ అడ్డు చెప్పలేదు. ఫలితంగా మనకు దక్కాల్సిన నీటి వాటా తగ్గుతూ వస్తోంది. ఇది కాకుండా మీకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పోలవరం జీవనాడి, వారం వారం పోలవరం లాంటి నినాదాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు అదే పోలవరానికి ఒక శాపంగా మారారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు, దానిని కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు కారణాలు మనందరికీ తెలిసిందే, కేంద్రం నిర్మిస్తే మనకేంటి లాభం అనుకున్నారో ఏమిటో తెలియదు కానీ మేమే నిర్మిస్తామని చెప్పి కొన్ని ఆంధ్రప్రదేశ్లో కొన్ని పనికిమాలిన కాంట్రాక్టర్లుగా దాన్ని అప్పచెప్పి ఆ పనులు పురోగతి లేకపోవడంతో మళ్ళీ కాంట్రాక్టర్లు మార్చే దుస్థితి ఏర్పడింది. అంటే పోలవరం విషయంలో కూడా కోస్తా ఆంధ్ర ప్రజలకు నీళ్లు అందించే విషయంలో అనవసరమైన నిర్ణయాలు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచారని చెప్పి భావించాల్సి వస్తుంది. దానికన్నా ముందు శ్రీకృష్ణ కమిటీ, అదేమిటంటే రాష్ట్ర విభజన చట్టం ప్రకారం కేంద్రం ఈ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ కర్తవ్యం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో అయితే రాజధాని బాగుంటుందని చెప్పి చెబితే, ఈ కమిటీ గురించి ఎక్కడా చర్చించకుండా, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చించకుండా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఓవర్ రైడ్ చేస్తూ మరో కమిటీని, అంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులతో ఒక కమిటీ వేసి అమరావతి రాజధాని అని చెప్పి వారితో చెప్పించి మరొక చారిత్రక తప్పిదం చేశారు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు అనేక అనేక తప్పులు చేస్తున్నారు. అంటే మీకు తాజాగా మీకు రాయలసీమలో అలా కర్ణాటక మన తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పినట్లు ఆయన ఒక ఒక ఆయనతో నేను ఒక గదిలో మాట్లాడితే దాన్ని మీరు ఆపేయమని చెప్పి ఆయన ఆపేశారు అని చెప్పి చెబితే, మరొక ముఖ్యమైన కుంభకోణం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్. ఆ స్కామ్కు సంబంధించి కూడా ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఆ స్కామ్కు సంబంధించి అగ్రిమెంట్లు కుదుర్చుకుంటుంటే కరెంటు పోయిందంట. జనరల్గా ఏంటంటే ఇటువంటి కీలకమైన అగ్రిమెంట్ కుదుర్చుకునేటప్పుడు కరెంటు పోతే వచ్చేదాకా ఆగాలి. అసలు కరెంటు పోవడం ఎంత? అమరావతిలో సచివాలయంలో కరెంటు పోతుంది, ఎంతసేపు పోతుందండి? ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పోతుంది అంతే, అంతకు మించి పోదు కదా. అయితే దానికి కూడా వెయిట్ చేయకుండా వీళ్ళు కొవ్వొత్తులు తెప్పించి కొవ్వొత్తుల వెలుగులో సంతకాలు చేశారంట. అంత హడావుడిగా ఎందుకు చేయాల్సి వచ్చింది? డార్క్ రూమ్లో ఇటువంటి సంతకాలు చేశారు. ఆ తర్వాత ఇది ఒక పెద్ద స్కామ్గా, దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్గా మారింది అది. ఆ రకంగా ఏంటంటే ఈ ప్రజలకు సంబంధించిన ఆస్తుల విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను వంచినట్టుగా భావించవలసి వస్తుంది. ఎందుకంటే అసలు ఈ ఈ ఈ ఒప్పందంలో కీలకమైన సీమెన్స్ ఇండియాతో మేము ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పారు, కానీ అసలు స్వయంగా సీమెన్స్ ఇండియానే మాకు దీంతో సంబంధం లేదని చెప్పింది. ఇంతకన్నా దారుణం ఇంకేం ఉండదు. అంటే అల్టిమేట్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఆయన దారులు వేయటం లేదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడుతున్నారన్న ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ఈ స్థితి నుంచి ఆంధ్రప్రదేశ్ను ఎవరు కాపాడుతారు? ప్రజలే కాపాడుకోవాలి. తమకు తమకు మేలు చేసే నాయకుడు ఎవరో వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయించుకునే ఈ నిర్ణయించుకునే సమయంలో వాళ్ళు ప్రాంతీయతత్వాన్ని, కులతత్వాన్ని, మతత్వాన్ని కూడా పక్కన పెట్టాలి. మాకు ఆ నాయకుడు ఇష్టం, మా కులస్తుడే, మాకు హీరో ఇష్టం, మా అభిమాని నటుడు నటుడైన ఇటువంటి ఈక్వేషన్స్ని మనం ఎన్నికల్లో పెడితే ఆంధ్రప్రదేశ్కి తీరని నష్టం ఇప్పటికే వాటిల్లింది. భవిష్యత్తులో కూడా మనం మారకపోతే ఆంధ్ర పరిస్థితి అధోగతి పాలవుతుందంట్లో ఎటువంటి సందేహం లేదు.